ఇప్పుడు మీరు చెప్పినవి చాలా ఫ్యూచరిస్టిక్ అండ్ ఫెంటాస్టిక్ గోల్స్. కానీ ఏదైనా ఒక సక్సెస్ కావాలంటే కంపల్సరీగా ఒక స్ట్రాటజీ కావాలి. ఆ బ్లూ ప్రింట్ మీకు ఉంది, clear.
Yes, I have a very clear road map.
కానీ Correct. So ఒక స్ట్రక్చర్ ఉండాలి.
Yes,
okay, దానికి సంబంధించిన లీడర్షిప్ టీం ఉండాలి. ఒక పట్టాభి గారే మొత్తం డ్రైవ్ చేయలేరు.
లేదు,
పట్టాభి గారికి కావాల్సిన ఒక సపోర్టింగ్ టీం ఉండాలి.
అవును అవును,
దానికి తగ్గ ఫైనాన్షియల్ ఈకో సిస్టమ్ ఉండాలి.
ఎస్ ఎస్.
దానికి తగ్గ రిసోర్సెస్ ఉండాలి. ఇవన్నీ ఉండాలి. సో అది అన్నీ మీకు అవైలబిలిటీ ఉన్నాయా? ఎందుకంటే లాట్ ఆఫ్ పీపుల్ ఇప్పుడు ఏమంటారంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని ఊరికే స్లోగన్స్ ఇస్తున్నారు కానీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, పాడు లేవు, ఊరికే పైకి వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వటమే కానీ చేసేదేం లేదు ఇక్కడ అని చెప్పి అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు నిధుల కొరత గురించి మనం మాట్లాడుకుంటే not only for waste management అండి, మీరు ఏది తీసుకున్నా కూడా ఆ సమస్య వస్తుంది. But there is a solution also for everything.
Of course.
For every problem there is a solution. ఇప్పుడు అట్లా వేస్ట్కి సంబంధించి కూడా ఎప్పుడైతే మనం ఇప్పుడు కొన్ని కంపెనీస్ ఉన్నాయండి, వాళ్ళు మాకు ఏం వద్దు సార్, మాకు ఇన్ని టన్నులు మీరు ప్లాస్టిక్ని మాకు ఇవ్వగలరా, మేము ఇక్కడ పరిశ్రమ పెట్టుకొని కలెక్షన్లో కూడా మేము మీకు హెల్ప్ చేస్తాం,
ఓకే,
దానికి ఎంత మార్కెట్ ఉంది. ఇప్పుడు నేను తిరిగి చూస్తూ ఉంటే గవర్నమెంట్ మేము కొంటాం అంటున్నారు.
అంటే గవర్నమెంట్ సెల్ చేస్తుంది, అది
ప్లస్ వాళ్ళు ప్లస్
వాళ్ళు కొంటారు. అదే మున్సిపల్ కార్పొరేషన్ నుంచో లేకపోతే
కలెక్షన్లో కూడా అవసరమైతే మేమే కలెక్షన్ పాయింట్స్ పెడతాం, మేమే కలెక్ట్ చేసుకుంటాం అని కూడా ముందుకు వస్తూ ఉన్నారు.
అవును.
సో అట్లా అంటే అదృష్టవశాత్తు ఏంటంటే స్వచ్ఛ భారత్ అభియాన్కి మోడీ గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత వల్ల నిధుల కొరత అంత తీవ్రంగా ఏం లేదు. నిధులైతే కొంత అందుబాటులో ఉన్నాయి. బట్ ఎస్, మనకి యుఎల్బీస్, మన అర్బన్ లోకల్ బాడీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇంకా కొంత ఫైనాన్షియల్గా మనం స్ట్రెంథన్ చేసుకుంటే, లాస్ట్ టైం ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్లో నుంచి స్ట్రా వేసి పీల్చేసినట్టు పీల్చేశారండి. మొత్తం డబ్బులన్నీ పక్కదారి పట్టించేసి మింగేయటమే పని, ఏది వదల్లా. సో అట్లా ఇప్పుడు అవన్నీ స్లోగా గాడిలో పెట్టుకుంటూ వస్తున్నారు ఫైనాన్షియల్స్ పరంగా కూడా. ప్లస్ ఇంకొకటి మనకి అవైలబిలిటీ ఆఫ్ ఫండ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు యానిమల్ వేస్ట్ ఉందండి చాలా, అది కూడా తీసుకెళ్ళి ఇప్పుడు మనం చేపల చెరువుల్లోనూ అక్కడ ఇక్కడ కలిపేస్తున్నాం మనం. యానిమల్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్స్కి there is a special fund in European Union, EU funding ఉంది దానికి.
ఓకే, అంటే మనకు కూడా ఇస్తారా?
ఎవరు ఎనీ కంట్రీ అంటే they they అంటే గ్రాంట్గా ఎవరు, బట్ వెరీ నామినల్ ఇంట్రెస్ట్ రేట్కి ఇస్తారు, లోన్ ఇస్తారు అట్ వెరీ నామినల్ రేట్.
అంటే ఇంటర్నేషనల్ ఫండ్స్ కూడా మీరు చూస్తున్నారు, లోన్ ఇస్తారు.
అంటే యూరోపియన్ యూనియన్లో ఉన్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఈ టెక్నాలజీకి చెందినటువంటి కంపెనీస్ వాళ్ళ బిజినెసెస్ని ప్రమోట్ చేయడానికి వాళ్ళు సపోర్ట్ చేయడం plus
అండర్స్టాండ్. అంటే ఇంకొక ఫండింగ్ సోర్స్ అంటే need not be, it's like just loan లాగా తీసుకుంటారు బేసికల్గా.
source వెరీ నామినల్ రేటు.
Nominal price. Okay.
అట్లా కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు గేట్స్ ఫౌండేషన్ ఉంది.
Bill and Melinda Gates Foundation is working on faecal sludge, FSTPs, faecal sludge treatment plants మీద వాళ్ళు పెద్ద ఎత్తున మన నర్సాపురం దగ్గర వాళ్ళ సొంత డబ్బులతో ఫండ్ చేసి ఒక ప్లాంట్ అక్కడ పెట్టారు ఒకటి.
అవును. Okay okay పెడుతున్నారు, పెట్టారా? ఓకే.
సో అట్లా there are foundations, there are agencies, there are banks.
అవునండి. ఇప్పుడు ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఏ ఆర్గనైజేషన్ నడవాలన్నా ఒక నలుగురు ఉంటారు, లేకపోతే ఐదుగురు ఉంటారు. ఇప్పుడు పట్టాభి అని ఆయన ఒక చైర్మన్గా ఉన్నారు. ఒక ఎగ్జిక్యూషన్ టీం ఉండాలి కదా. ఇప్పుడు మీరు చెప్పిన ఈ మల్టిపుల్ ఏరియాస్లో ప్రతిదానికి ఒక లీడర్ ఉండాలి, అతను కూడా సేమ్ ప్యాషన్ ఎనర్జీ ఉండాలి.
Yes, అవును.
అసలు మీకు టీం ఉందా అంటే ఊరికే ఏదో చిన్న చిన్న కోఆర్డినేటర్లు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్లో నేను చూసింది ఏంటంటే చాలా it's not like leadership team అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆ గ్యాప్ ఉందా?
ఇప్పుడు
ఉంటే దాన్ని ఎలా ఫిల్ చేస్తారు?
స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో అసలు హ్యూమన్ రిసోర్సెస్ లేకుండా అయితే ఏం లేరు. We have experts in our organization. ఇంకా కూడా కొంతమందిని హైర్ చేసుకోమని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో ఆ హైర్ చేసుకునే పనిలో కూడా ఇప్పుడు మేము ఉన్నాం.
Okay.
We need a team absolutely.
అంటే లీడర్సా? ఇప్పుడు ఇక్కడ రెండు యాంగిల్స్ ఉంటాయి. సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఉండాలి. ఇప్పుడు ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలి, ఏ రోజుకి ఆ రోజు కనపడకూడదు అంటే అదొక పెద్ద టాపిక్.
Yes yes.
okay. Next ఈ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ లేకపోతే మన డిపిఆర్సి కరెక్ట్ తీసుకొచ్చింది, అదొక సపరేట్ వింగ్ అది.
ఇప్పుడు సిఎస్ఆర్ ఫండింగ్ తీసుకొచ్చేవాళ్ళు కానీ ఇవన్నీ.
అంటే ప్రతిదానికి ఒక చాలా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ లేకపోతే you cannot drive it.
ఎస్ ఎస్ Yes.
వాళ్ళు
ఒక్కొక్క వింగ్ని ఒక్కొక్క లీడ్ చేయాలి, లీడ్ చేయాలి.
కదా, వాళ్ళంత ఈజీగా రారు కదా. So you have to pay some good handsome some compensation, లేదంటే కొంతమంది కమిట్మెంట్ టు ఆంధ్రప్రదేశ్ ఉండేవాళ్ళు కూడా వస్తారు.
ఇప్పుడు yeah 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 అవును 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 అవును.
అంటే ఓకే, అది నేను అడుగుతుంది. అటువంటి టీం మీరు బిల్డ్ చేయడానికి ఇంకెంత టైం పడుతుంది?
Maybe in the next 2-3 months. అంటే ఇప్పుడు అసలు టీం లేదని నేను చెప్పట్లేదు.
అఫ్ కోర్స్ ఉన్నారు. Yeah.
We have team, but మీరు అనే it has to be enhanced. ఇంకా కూడా అదనంగా కూడా కొంతమంది అవసరం. ఇప్పుడు సో ఐడెంటిఫికేషన్ కానీ వాళ్ళని ఎంప్లాయ్ చేసుకునే ప్రక్రియ కూడా స్టార్ట్ చేసాం. 2-3 months down the line complete set వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇనీషియల్ 3-4 మంత్స్లో నేను చేసింది ఏంటంటే యాజ్ చైర్మన్ ముందు సబ్జెక్ట్ గురించి నేను అవగాహన చేసుకోవాలి, నేను తెలుసుకోవాలి అసలు what is waste management, liquid waste ఏంటి, సాలిడ్ వేస్ట్ ఏంటి, ఎస్టీపీస్ ఏంటి, టెరిషరీ ట్రీట్మెంట్ ఏంటి, సెకండరీ ట్రీట్మెంట్ ఏంటి, ఎఫ్ఎస్టీపీ, ఇవన్నీ చాలా ఉంటుంది.
Of course, yeah yeah అవును అవును. ఆఫ్ కోర్స్ ఆ టెర్మినాలజీ మొత్తం నేర్చుకోవాలి. అవును.
సో దాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని నెక్స్ట్ అసలు ఇతర ప్రాంతాల్లో ఏం జరుగుతుంది.
అవును,
ఇప్పుడు నేను ఒక 9 సిటీస్ తిరిగా పర్సనల్గా ఇండియాలో, ఇప్పుడు ఇంటర్నేషనల్గా వెళ్తున్నాను, ఇంకా కొన్ని చూస్తున్నాను అసలు ఏం జరుగుతూ ఉంది ఇతర what are the best practices.
ఇండియాలో. Right, excellent.
Recently I went to United Nations conference on circular economy and 3 R's in Jaipur, Asia Pacific.
Okay,
అక్కడ 30 కంట్రీస్ నుంచి ప్రతినిధులు వచ్చారు. బోల్డ్ అని సెషన్స్ జరిగినాయి.
extraordinary knowledge అది.
అండ్ ఫార్చునేట్లీ నన్ను ఒక సెషన్ చైర్ చేసే అవకాశం నాకు ఇచ్చారు. It was a very proud moment for me. అంటే chairing, being a session chair, at such a prestigious event and addressing the gathering.
Excellent, yeah. Very good, congratulations sir.
So అవకాశం వచ్చింది, చాలా నేర్చుకున్నాను. ఇప్పుడు ఏంటంటే నా ఒక క్లియర్ ఒక పిక్చర్ అయితే ఉంది, మనకున్న సమస్య ఏంటి, దాన్ని ఏ రకంగా మనం పరిష్కరించవచ్చు, what is the road map, నా గోల్స్ ఏంటి.
Correct, bigger picture అయితే ఉంది.
ఇప్పుడు అన్నీ చేయలేమండి. నేను ఇవాళ ఓవర్ నైట్ నేను రాష్ట్రంలో అద్భుతాలు సృష్టిస్తానని చెప్ప, మార్పు ఖచ్చితంగా మొదలవుతుంది.
అదే మార్పు మొదలవుతుంది.
Maybe couple of years down the line you will see, అరే మన రాష్ట్రం శుభ్రంగా కనపడతా ఉంది, లేకపోతే వేస్ట్కి సంబంధించి ఇంతకుముందున్న సమస్య ఇప్పుడు లేదనో ఇంకొకటనో ఇంకొకటనో మీరు ఖచ్చితంగా.
లేదు, గ్యారంటీగా అది మీకున్న ప్యాషన్ని ఒక యాక్షన్గా ట్రాన్స్లేట్ చేయగలిగితే
ఇప్పుడు నాకున్న అలవాటు ఏంటంటే విఎస్ఆర్ గారు, I don't want to be I can't digest the fact to be a failure in any job which I take up.
you take a challenge.
నేను అసలు నాకు నిద్ర పట్టదు. ఇప్పుడు యాజ్ అన్ ఎంప్లాయీ నేను చదువుకున్నామంటే ఒబ్రాయిస్లో చాయిస్ హోటల్స్ చేశాను.
<laughs>
I was a very very good employee, best employee. Entrepreneur, I was a very successful entrepreneur. I was president of various associations, hotels అసోసియేషన్కి, badminton అసోసియేషన్కి, ఒలింపిక్, చాలా అసోసియేషన్కి I was president. I was a very successful president. I even achieved a Guinness World Record in 2011 as president of Hotels Association.
అబ్బా, ఆహా,
I made the longest dosa in the world.
Longest dosa ఎంత అండి?
Dosa, 2011, that was 38.2 feet.
38 point. ఎవరైనా తిన్నారా లేకపోతే అంటే అలా పెట్టేసి మొత్తం వచ్చి అక్కడ తింటామే అది.
లేదా పెనం ఒక 50 అడుగులు పెనం తయారు చేసి చేసాం.
My God,
So I was very successful as a president of various associations. పాలిటిక్స్లో I was a successful general secretary, affiliated bodies ఇన్ఛార్జ్గా I was successful. I was successful, as you know, as a spokesperson.
correct, that is well known.
So yeah, so అట్లా ఏంటంటే ఒకటి తీసుకున్నామంటే మనం మన మార్క్ చూపించాలి.
ఒకటి తీసుకున్నప్పుడు దాన్ని అంతే, అది ఉన్నప్పుడు మీకు 50% సక్సెస్ అయినట్టు.
అసలు నాకేంటంటే every day should be productive అండి. నాకు ఎండ్ ఆఫ్ the day ఇవాళ నేను సాయంత్రం కూర్చుంటే నేను ప్రొడక్టివ్గా ఏం చేశానని ఒక నిమిషం ఆలోచించుకుంటే నాకు ఆన్సర్ దొరకాలి.
కానీ ఇప్పుడు మీకు ఇంత ప్యాషన్ ఉంది, ఇంత ఎనర్జీ ఉంది, క్లారిటీ ఉంది. Clarity on thought is very important me పొజిషన్లో.
Yeah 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 yeah
చాలామంది కన్ఫ్యూజ్ చేస్తారు, వాళ్ళు confuse అయ్యి మిగతా వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తారు. కానీ మీకు చాలా సపోర్ట్ ఉండాలి, ఒక ఈకో సిస్టమ్ సపోర్ట్.
yeah
అందులో మీరు కార్పొరేషన్ చైర్మన్, దీనికి సంబంధించి ఏ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఎవరో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, తర్వాత ఇంకా డిఫరెంట్ అది మన సిటీస్లో కానీ వాటిలో కానీ ఉంటారు.
yeah
మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మీ పార్టీలో. ఓకే, చైర్మన్కి ఐఏఎస్ ఆఫీసర్కి ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది. అంటే ఇది ఇప్పుడున్న మనకు 70-90 కార్పొరేషన్స్ ఉన్నట్టున్నాయి కదా, 80-90 దాకా ఉన్నాయి.
ఉన్నాయి, ఒక 80-90 దాకా ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఈ కార్పొరేషన్స్ వచ్చిన వాళ్ళు ప్లస్ ఈ ఐఏఎస్ ఆఫీసర్స్కి మధ్యలో అసలు ఈ కాన్ఫ్లిక్ట్ ఉన్నప్పుడు మీరు వాళ్ళు సపోర్ట్ చేయనప్పుడు మీరు ఏం చేస్తారు? మీ ప్యాషన్ అంతా అప్పుడు ఏమైపోద్ది?
సార్ ఇక్కడ మనం ముందు మనం సిస్టమ్ని అర్థం చేసుకోవాలి.
వాళ్ళు చేయకుండా మీరేం చేయలేరు.
మనందరం జీవోలు చూస్తాం కదండి, గవర్నమెంట్ జీవో కాపీ ప్రతి ఒక్కరు చూస్తాం. జీవో సంతకం పెట్టేది ఎవరు జీవో మీద? It is either principal secretary or a chief secretary or some secretary. దాని మీద మంత్రి, సంబంధిత శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సంతకం పెట్టరు జీవో మీద.
Of course, yeah.
And that GO is issued in the name of the governor, not in the name of the chief minister.
Governor, correct, right.
అంటే మన దేశంలో మన రాజ్యాంగం ప్రకారం ఇవాళ అమల్లోకి వచ్చినటువంటి ఒక వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తుంది అనేది మనం అర్థం చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదండి.
అంటే మీ దృష్టిలో ఈ పొలిటికల్ సిస్టమ్ నుంచి వచ్చిన చైర్మన్లు అర్థం చేసుకోవాలన్నందువల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటారా?
అంటే నేను జీవీ రెడ్డి నాకు చాలా మంచి మిత్రుడు. ఆయన కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి రావటానికి కొంత నా సహకారం కూడా ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మేము మిత్రులే.
మీ ఇద్దరు డిబేట్లు జరుగుతున్నప్పుడు మంచి ఫ్రెండ్షిప్ జరిగిందా అక్కడ ఏమన్నా?
అంటే సార్, ఇప్పుడు ఇతర పార్టీలు ఉన్నంత మాత్రాన వాళ్ళు మన శత్రువులు కాదండి.
అఫ్ కోర్స్, అది ఇండివిజువల్ చాయిస్, అది
నేను అసలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్న స్పోక్స్ పర్సన్స్ కూడా కొంతమంది నాతో మాట్లాడుతూ ఉంటారు.
తప్పులేదు,
ఇప్పుడు మనం సబ్జెక్టు పరంగా విధానాల మీద మనం డిఫర్ అవ్వచ్చు, కానీ పర్సనల్గా ఏముంటుందండి.
పర్సనల్గా వెళ్ళకూడదు.
ఇప్పుడు పార్లమెంట్లో ఆ రోజున వాజ్పేయి గారు, నెహ్రూ గారు వాజ్పేయి గారిని you will be the future prime minister of India అన్నారు.
అప్పుడే.
అప్పుడే వాజ్పేయి గారు నెహ్రూ గారిని కడిగి అవతల పారేసేవారు పార్లమెంట్లో. మరి అయినా నెహ్రూ గారు ఆ మాట ఎందుకన్నారు?
అంటే ఆ రోజుల్లో అసలు అధికార పక్షం ప్రతిపక్షం ఒక దేశం కోసం పనిచేసినాయి.
అది ఇప్పుడు 2019 తర్వాత ఆ వ్యవస్థ చెడిపోయింది.
ఇప్పుడేమో ఇండివిజువల్ చాయిస్ అయిపోయింది.
కానీ మన రాష్ట్రంలో ఒక వ్యక్తి వల్ల, జగన్ రెడ్డి అనే వ్యక్తి వల్ల దాన్ని చెడగొట్టాడు. అంతకుముందు కూడా ఎటువంటి డిబేట్స్ జరిగాయండి అసెంబ్లీలో. మన వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు, ఇటువంటి తరిమెల నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు మాకు ఇప్పటికి కూడా, what great debate Sundarayya గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు యాజ్ అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు అసెంబ్లీలో చర్చలు అర్ధరాత్రి వరకు జరిగాయండి.
జరిగాయి జరిగాయి, అవును, అలాగే ఉండాలి.
12, 1 గంట వరకు కూడా అసెంబ్లీలో డిబేట్ జరిగేది.
ఇప్పుడు స్ట్రాంగ్ అపోజిషన్ ఉండాలి,
కానీ ఇవాళ ఉన్న అపోజిషన్ నేను అసలు అసెంబ్లీకే రాను, నాకు
కానీ అది వెరీ స్ట్రేంజ్ అపోజిషన్ ఉంటేనే
సో ఆ రకంగా జీవీ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో స్పోక్స్ పర్సన్ ఉన్నా కూడా మేము అనేక విషయాల మీద చర్చించుకునేవాళ్ళం.
కరెక్ట్.
ఆయన టీడీపీలోకి వస్తే ఇంకా బెటర్గా మనం పర్ఫామ్ చేయొచ్చు అన్న ఆలోచన వచ్చి మేము అందరం ఎస్ మోస్ట్ welcome అని చెప్పాం. ఆయన వచ్చారు, కలిసి 3 ఏళ్ళు పనిచేసాం అనేక డిబేట్స్లో కానీ అనేక విషయాల మీద. బట్ అంటే జీవీ రెడ్డి గారు ఎపిసోడు వెంకటరెడ్డి గారికి ఇవన్నీ తెలియక అవగాహన లేక జరిగిందని నేను అనను, కానీ దానికి వేరే అదర్ రీజన్స్ కూడా కొన్ని ఉన్నాయి.
అంటే అలా కాదండి, ఇప్పుడు బయట పబ్లిక్ టాక్ ఏంటి, జీవి రెడ్డి గారు అక్కడ జరుగుతున్న విషయాలని అందరికీ చెప్పారు. చీఫ్ సెక్రటరీ గారికి చెప్పారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి చెప్పారు, చీఫ్ మినిస్టర్ గారికి చెప్పారు, మినిస్టర్ గారికి చెప్పారు. అక్కడేమో డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి, 45 లక్షల శాలరీస్ 4 కోట్లు అయిపోయినాయి. ఒక ఐడి అసలు ఎవడు వస్తున్నాడు ఎవడు తీసుకుంటున్నాడు అనేది ఎవరు విననప్పుడు
అంటే విఎస్ఆర్ గారు, జీవీ రెడ్డి గారి ఎపిసోడ్కి సంబంధించి నేను ఇన్డెప్త్ మాట్లాడదలుచుకోవాలి. ఎందుకంటే GV Reddy is my good friend. Unfortunately no, నేను దాన్ని పోస్ట్ Mortem చేయదలుచుకోవాలా.
ఇక్కడ ఇండివిజువల్ అని కాదు, he was a chairman of APSFL.
ఎందుకు?
He was a chairman of APSFL.
Yeah, fiber net, yeah, నేను చెప్తా దానికి ముందు ఏంటంటే ఆ ఇష్యూని నేను పోస్ట్ మార్టం చేసి ఇది తప్పు జరిగింది లేదా ఇక్కడ తప్పు జరిగిందని ఒకళ్ళ పైకి ఏలెత్తి చూపించే ప్రయత్నం నేను చేయదలుచుకోవాలా.
I want talk only as a chairman of APSFL, what he did. Yeah,
బట్ ఆ ఎపిసోడ్ని కాసేపు పక్కన పెడితే నాకున్న అవగాహన మేరకు ఇప్పుడు ఒక ఎడ్ల బండి ఉంటుందండి. పొలిటీషియన్ అండ్ బ్యూరోక్రాట్ ఇద్దరు కూడా జోడెడ్లాగా పనిచేయాలి.
అవును,
ఇప్పుడు ఒక ఎడ్ల బండి ఒక ఎడ్డు ఇటైపు ఇంకో ఎడ్డు ఇటైపు లాగుతూ ఉంటే బండి Overturn అవుతుంది.
absolutely I agree with you.
సో ముందు బేసిక్గా అది మనం మైండ్లో పెట్టుకోవాలి. Bureaucrats are the implementing authority, executing authority.
అంటే ఇక్కడ ఒక ఫ్రిక్షన్ క్రియేట్ అయిందంటారా?
Friction
బ్యూరోక్రాటిక్ను ఒక political representative as a chairman both వీళ్ళిద్దరి మధ్యలో ఆ గ్యాప్ పెరిగిందంటారా?
ఇప్పుడు అదే నేను చెప్తున్నాను కదండి, మనం బేసికల్గా జోడెడ్లాగా మనం పనిచేయాలి. లేదు మనం ఆ ప్రయత్నం చేసినా సహకరించట్లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం పై స్థాయికి ఎస్కలేట్ చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ నా కార్పొరేషన్ ఉందండి, ఎండిఐఎస్, నాకు మా కార్పొరేషన్ ఎండి గారు సరిగ్గా పనిచేయట్లా, నేను ఆశించిన విధంగా పనిచేయట్లా. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు పైన, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి తీసుకెళ్ళొచ్చు. ఆ పైన చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారు, ఆ పైన సీఎంఓలో ప్రతి సబ్జెక్ట్కి ఐఏఎస్ ఇన్ఛార్జ్ ఉంటారు.
మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు.
ఆ పైన అసలు అన్నిటికంటే ఇది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారితో ఉన్న యాక్సెస్, లోకేష్ గారు ఒక మెసేజ్ పెడితే రెస్పాండ్ అవుతారండి. So there are ways, different ways.
అంటే ఈ Channels ఉపయోగించుకోలేదు అన్నది ఒక అభిప్రాయం అంటారా?
ఇప్పుడు మనం సమస్య ఉత్పన్నమైనప్పుడు పరిష్కరించుకోవడానికి అనేక మార్గాలు ఉంటాయి. నేను మళ్ళీ జీవిరెడ్డి గారి ఎపిసోడ్ నేను ఏం లింక్ చేసి మాట్లాడను, అది కీప్ it aside.
అది పక్కన పెట్టేద్దాం.
సాధారణంగా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను నా వరకు నేను మాట్లాడితే 4 నెలల కాలంలో ఇవాళ నాకు సిడిఎంఏ అంటే commissioner director municipal administration Sampath Kumar గారు ఉన్నారు, excellent officer. Panchayati Raj commissioner Krishnateja గారు ఉన్నారు, PR and very good officer, Kerala నుంచి డెప్యుటేషన్ మీద వచ్చారు. MAUD principal secretary Suresh Kumar గారు ఉన్నారు, రూరల్ డెవలప్మెంట్కి శశిభూషణ్ గారు ఉన్నారు.
కానీ ఇన్ని పేర్లు చెప్తున్నారు, బయట పబ్లిక్లో టాక్ ఉంది, కన్నబాబు గారు అని ఎవరో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఆయన పెద్ద సపోర్ట్ చేయలేదు, పాపం మీరు ఇనిషియేషన్ కొన్ని ఇనిషియేటివ్స్ని పెద్ద ముందుకు తీసుకెళ్ళలేదు అనేది.
అదేం లేదండి, అది పచ్చి అబద్ధం. కన్నబాబు గారు నేను చైర్మన్ అయిన తర్వాత నాకు తెలిసి ఒక 2 months ఉన్నట్టున్నారు ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీగా, ఆ తర్వాత సిఆర్డీఏ కమిషనర్గా వెళ్ళిపోయారు.
అంతేగాని అదేం పెద్ద ఇష్యూ కాదు,
అస్సలు కన్నబాబు గారు ఇప్పుడు ఒకటండి, మనం ఇక్కడ యాజ్ ఎ పొలిటీషియన్ మనం చైర్మన్ అయినంత మాత్రాన మాకేం కిరీటం పెట్టినట్టు కాదు.
ఇంకా మోర్ రెస్పాన్సిబిలిటీ.
ఇప్పుడు నాకేదో పెద్ద కుర్చీ వేశారు, నేను అసలు ఇప్పుడు హుకుం జారీ చేస్తే ఎవరైనా వచ్చినా అది ఉండకూడదండి. యాజ్ చైర్మన్ నువ్వు నీ కార్పొరేషన్ ద్వారా ప్రజలకి ఏం మంచి చేయొచ్చు, ఏం సర్వీసెస్ ఇంకా బెటర్గా డెలివరీ చేయొచ్చు, లేదంటే ఇంకా కొత్త ప్రాక్టీస్ ఏది మనం ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావటం వల్ల ఏ మార్పు తీసుకురావచ్చు. ఇది పెట్టుకున్నప్పుడు గోలు, మన లక్ష్యం ప్రజలకి సేవ చేయాలి. వాళ్ళు నేను రాజకీయాల్లోకి దేనికి వచ్చానండి?
సేవ చేయడానికి, అంతేగా.
టు సర్వ్ పీపుల్. సో నేను ఇప్పుడు నాకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారు, దీని ద్వారా నేను ఏం చేయొచ్చు అన్నది ఒక ఇది ఉన్నప్పుడు మనకి అసలు ఏ ప్రాబ్లమ్స్ ఉండవండి.
అంటే బేసిక్గా మీరు చెప్పేది ఏంటంటే ఈ జోడెద్దు బళ్ళు అన్నట్టుగా ఒక
ఇప్పుడు నన్ను చాలామంది మా ఐఏఎస్లు సార్ your half bureaucrat అంటారు.
Okay,
You're not a complete politician, you're half bureaucrat అంటారు. ఎందుకంటారంటే when I'm sitting with bureaucrat I speak with them in their language, ఆ ఫ్రీక్వెన్సీ.
లాంగ్వేజ్ కరెక్ట్.
ఇప్పుడు ఒక పొలిటీషియన్తో మాట్లాడిన విధంగా I cannot speak with bureaucrat.
Correct.
They are learn people, they are IAS officer. ఒక ఐఏఎస్ అవ్వాలంటే అది చిన్న విషయం అండి. వాళ్ళు ఎంతో ఎంతో కష్టపడి వచ్చారు సర్వీస్లోకి.
అది ఎంత ఈజీ కాదు. అవును.
సో వాళ్ళతో మాట్లాడే విధానం ఒకలాగా ఉంటుంది.
కరెక్ట్.
ఇప్పుడు మనకి నా ఒక
కన్ఫ్రంటేషన్ అనేది ఎప్పుడు పనిచేయదు బేసిక్గా ఏంటంటే.
పని చేయదు. మనం ఎక్స్ట్రీమ్ సిచ్యుయేషన్స్లో మనం ఎంత ప్రయత్నం చేసినా ఎవరన్నా మాట విన్నప్పుడు దానికి వేరే ప్రొసీజర్ ఉంటుంది.
సరే.